ఎక్కడికి పొద్దునే బయలుదేరా హోటల్ కా బలేదానివే నీళ్ళకి అలా అని చెప్పి హోటల్ లో కూర్చుండి పోయావా అనుకో ఈ అబ్బే లేదు బుద్ధి గానం లేదు ఎదవలకి ఎవరిరా వచ్చిన నిద్ర లేచిందా చిచి లేదురా నిద్ర కలవరింపలు మరి అదే వద్దంటే రాత్రి మందు పోయి చేసావు నిద్ర అట్టేసింది తెల్లారిపోయింది ఇప్పుడు హోటల్ చెప్పారు పదా పదా మా ఐదారు సంవత్సరాలకి అప్పుడే తెల్లారింది ఇదిగో కొండ నీది గుండె రాతి బండ మాజీ ప్రేమికుండని కూడా చూడకుండా మొహం మీద పేన్ నిల్చల్తా నచ్చితే చింత ఇదిగో పెద్దాయన ఈ వయసులో కూడా ఆ చింతామణి చేత్తో టీ తాక్కపోతే చస్తావా చింత మనిషేతో టీ తాకితే చచ్చిపోయినా పర్వాలేదు ఇదిగో పాపా పాపో ఎక్కడికి రా చింతమన హోటల్కి ఆ నా గోచి లేవు నీకు చింతమని కావాల్సి వచ్చిందా

ఎదో కూతులు నువ్వును ఇలా అంటించానో లేదో అలా వంకర కోత ఏటా ఎదో సూపు వెళ్ళి వాయిట్టు రండి రండి పెట్టావా ఏడు పెట్టేది బోయలే పెడక ఇంకా ఇక్కడ పప్పు రానలేదు అలకరించుకొని పొడిచేయాలరా అవతలు చూస్తే కస్టమర్లు వచ్చేస్తున్నారు యువతలు చూస్తే పప్పు రండి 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 ఏం కావాలి ఇడ్లీ దోశ పూరి పెసరట్టు ఏం కావాలో చెప్పండి బాబు పుల్లా ప దుంపల్లాహో విమానం ఇదిగో బాబు తీసుకోండి బాబు ఇదిగో బాబు ఇదిగోండి బాబు అక్కడ తోముకోండి ఇక్కడ కడుక్కోండి ఇక్కడ బిల్లు ఆర్డర్ ఇచ్చుకోండి ఇదిగో నీళ్ళు ఇక్కడ ఏరా ఎదవా అక్కడ నీళ్ళు ఎట్టవద్దు కదా ఒకటి కడుక్కున్నాడు కదా అక్కడ ఎందుకు కడుక్కొని చెప్పండి పై మేమే పెట్టాలి నీళ్ళు మేమే పెట్టాలండి ఇప్పుడు పని చెప్పిన ఎదవ కూతురు కొడతామని హోటల్ నేర్చిందా ఏ జనం లేరు క్యాషియన్ పిచ్చింది కదా ఇంకా ఇక్కడ వెనుకుంటారు

లేదు లేలగా ఆహా అది కాల అరిటి బాధ ఆ నడుం చూస్తే ఏదో అయిపోతుందిరా ఏకి అయి ఉంటది డాక్టర్ ఏంట్రా ఈ ముసలాయనకి ఏ ఊపిరి వచ్చేస్తుంది ఏ ఊపిరి కాద కొత్త ఊపిరి ఈ అమావాస కూడా ముసలాయన పోయేట్లేడు గజ్జల పట్టాలు వేసుకుని గల్లు గల్లు మన నడుగుతా ఉంటే నా గుండెల్లో మంచి ఆరిపోద్దామని భయంగా ఉందిరా కుక్క పూ చెప్తుంది నాకే బాబు ఎంత తెల్ల నీ చెటింగ్ చేస్తుంటా అని పాలనని కుక్క పాలు చేస్తాబెట్టి ఆ అంతే మరి మీరంటే అవసరం తీరిపోగానే దొరుకుని వెళ్ళిపోతారు మరి ఆదో నన్నే నమ్ముకొని నన్నే అంటి పెట్టుకుని బల దానివ నువ్వు అనాలా కాను నువ్వు అవునా ఇలా రా

గ్లామర్ నాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను మండపేట కలవపూరి సెంటర్కి వెళ్ళి మంచి గ్లామర్ కోటలు తీసుకొచ్చి మా వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతాయి దాన్ని కాపలా కాయలేక ఎక్కడికో నేను పోవాలా ఏదో కలిసి వచ్చే ఐడియా చెప్పరా అంటే అయ్యే ఐడియా చెప్తావా కానీ ఖర్చు కాకూడదు వ్యాపార మాత్రం బాగా జరిగిపోవాలి చేయండి నాకు వంద రూపాయలు ఇవ్వండి ఆ సెంటర్ లోకి వెళ్ళి చీర జాకెట్ కట్టుకొస్తాను అది కట్టుకుని మీరు ఆ మూలంగా కూర్చోండి నేను ఇక్కడ కూర్చుని వ్యాపారం చేస్తుంటాను వందా ఇందా ఒరే ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుందిరా అది కుక్కలకి అనసూయ అనసు ఓహో లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే ముగ్గేస్తున్నానండి ముగ్గేస్తున్నావా ముగ్గు ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా అయ్యో అవే మాట్లాడి ఇవేం పనులేండి అది కదండి మేమో మాటలు ముగ్గులోకి లాగడం సందులోకి వెళ్ళడం దేవతలు పెళ్ళి అవుతాయి అనుమానించడం అంటావేంటి బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులు నువ్వే చెయ్యి ఎట్టుకున్నాడు పెంచాలంటే తెలివితే అట్లాంటి నేను మగాన్ని కాబట్టి పెళ్ళని ఆడేస్తున్నాను రా మరి నువ్వు పెళ్ళని చేతిలో ఆడుతున్నావు ఇదిగో నీకు సిగ్గులేదా ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి లోకమైపోయాను మీరు కాపరాలు చేస్తున్నారా జాగరాలా కరెంటు బిల్లు ఏమిటరా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది మాట్లాడరే మామంక చూస్తారే ఓ కంటలు చూసి భ్రమపడుతున్నారేమో దేనికైనా యోగం ఉండాలి అది నిజమే పాపం మావంక చూస్తారే మేము ఫ్యాన్ కరెంట్ తెప్పం కర్రతో తెప్పుతాం మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది మీ అందరికి ఫైనల్ గా చెప్తున్నాను రాత్రిపూట లైట్లు వెళ్ళడానికి వీల్లేదు పగటి పూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు ఏమైనా తేడా వచ్చిందో అంతే డబ్బులు అయిపోతుంది ఇంకా చూస్తారు ఏమిటి ఒకటో తారీఖు వెళ్ళి అద్దెలు పెట్టండి ఇవాళ మంగళవారం మేము డబ్బులు తీయం రేపరా గుర్తించి కొట్టేనండి నేను ఓనర్ ని నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు డబ్బు తీ రెండు మూడు నాలుగు అయినా బాబాయ్ ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా మరి ఆ పైన ఉన్న బ్యాచులర్స్ గురించి ఎందుకు మాట్లాడరు వాళ్ళ దగ్గర మాటలు వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే బేట బయట మీరు ఎన్నైనా చెప్పండి ఫ్యామిలీస్ మధ్య బ్యాచిలర్స్ ఉంటే చాలా ఇబ్బంది ఎల్ల వాడడం పాపం గోడ మీద కూడా ఆ బావి దగ్గర ఒకడు సర్దుకోలేక వస్తున్నావు నీకేమోమ్మా ఆడదాని ఏదో ఒకటి మూతేస్తావు మరి నా పరిస్థితి సాధి బ్యాచిలర్ వద్దు కదా అని ఇల్లు అతికిస్తే రెండు నెలల నుంచి అద్ది పెట్టట్లేదు ఆ ఇరు బ్యాచిలర్ ఏంటండి పెళ్ళైంది కదా పెళ్ళం పోయింది కదా ఎల్లం పోయినా బ్యాచిలర్ అన్నారు మరి ఏమంటారు ఓగుడు పోయిందని వెధవా అంటారు పెళ్ళం పోయినవాడి ఆ యధవా ఎవడా అన్న విధవా నీకన్నా వెధమెడు లేడు నీకు పెళ్ళం ఉండి ఒకదే నాకు లేక ఒకదే వెధవన్నారు వెధు